మాజీ మంత్రి, ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో కీలక నేత, విజయవాడకు సంబంధించిన వడ్డే శోభనాద్రీశ్వరరావు ఈయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు ఈ మధ్యన. ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన నేపథ్యంలో రైతు సంఘాలు ఏడాది పాలనపై, ప్రభుత్వ ఏడాది పాలనపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయట. ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని మండిపడుతున్నాయి. టీడీపీ కూటమి ఏడాది పాలన, రైతాంగానికి ఇచ్చిన హామీలు అమలు అనే అంశం మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. రైతులకు ఏటా 20,000 ఆర్థిక సాయం అందజేస్తారని కూటమి సర్కారు ఒక ఖరీఫ్ ఒక రబీ పూర్తయినా ఇవ్వలేదు అని మండిపడ్డారు. రాష్ట్రంలో ఏ ఒక్క పంటకు కూడా ధరల స్థిరీకరణ, కనీసం మద్దతు ధర లేకపోవడం ఇక్కడ, అలాగే పొరుగు రాష్ట్రాల్లో ధాన్యానికి బోనస్ ఇస్తున్నారు, కూటమి ప్రభుత్వం కనీసం ఆలోచన కూడా చేయట్లేదు. అలాగే మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. స్వప్రయోజనం కోసమే చంద్రబాబు గోదావరి బనకచర్ల ప్రాజెక్టు జపం చేస్తున్నారు. పిచ్చి ఊహల్లో విహరింపజేస్తున్న చంద్రబాబు ఎల్లకాలం ప్రజలను మోసం చేయలేరు అని ధ్వజమెత్తారట. సమావేశంలో ఏపీ రైతు సంఘం అధ్యక్షులతో పాటు కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరికొంతమంది కీలక రైతులైతే పాల్గొన్నారు. ఏది ఏమైనా ఏడాది పాలన మీద రైతులైతే పెదవి విరుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పాలన మీద అనేది అయితే ఇక్కడ కీలకంగా చెప్పుకొచ్చారు.